ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనక మనము నిర్మూలము కాకున్న వారము. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు ఎంతో జాలియు కనికరమును గలవాడు. ఆయనకు కలిగిన జాలి కనికరము ద్వారా ప్రతి ఒక్కరికి సహనమును దయచేయుచున్నాడు. అయితే ఈ లోకములో జీవించు ప్రతి మానవునికి ఓర్పు అనున్నది ఎంతో అవసరమైనది. ప్రియులారా, ఓర్పు సహనము దేవుడు అనుగ్రహించు గొప్ప బహుమానమై ఉన్నది. కానీ ఈ లోకములో జీవించు మనము అనేకసార్లు చిన్న చిన్న కార్యాల పట్ల కోపపడతాం. కోపపడవచ్చును, కానీ పాపము చేయకూడదు. కొన్నిసార్లు కోపపడుట ద్వారా మనము సహనమును కోల్పోతాం. అయితే మీ ఓర్పు వలన మీ ఆత్మలను కాపాడుకొనుడి అని పరిశుద్ధ లేఖనము సెలవిచ్చున్నది. ఈ ఓర్పు మనలో కనబడిన ఎడల కుటుంబంలో ఆశీర్వాదము నిలిచియుండునే కాని సమస్యలు మీ కుటుంబంలోనికి ఎప్పుడూ ప్రవేశించలేవు. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమును మనము గమనించినట్లయితే సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము గదా. మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి. ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు అని పరిశుద్ధ గ్రంథము చెప్పిన విధముగా ప్రియులారా, సహనమునకు గుర్తుగా యోబు మన మధ్యలో నిలిచి ఉన్నాడు. యోబుకు కలిగిన అనేక కష్టాలలో యోబు వాటన్నిటినీ ఓర్పుతో సహించి దేవుని యొద్ద నుండి రెండంతలు ఆశీర్వాదములను పొందుకున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో యోబు చరిత్ర మన మనసులను కదిలించే కథ. అతను ఎంతో దుఃఖమును కన్నీటి లోయలను ఎదుర్కొన్నాడు. యోబు అటువంటి పరిస్థితిలోనూ అతడు తన నోటి మాటతోనైనను పాపము చేయకుండా దేవునికి యథార్థవంతుడై ఉన్నాడు అని దేవుని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేసినది. ఊజు దేశమునందు యోబు అనొక మనుషుడుండెను. అతడు యథార్థవర్తుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు. దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు. కాని నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళుదును. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అన్న వచనముల ప్రకారం ప్రియులారా, అనేక సమయములలో యథార్థవంతుడు ఎందుకు శ్రమలను అనుభవించున్నాడు అని మనలో మనము ప్రశ్నించుకుంటాం. ఆ ప్రశ్నకు యోబు జీవితమే మనకు జవాబు. అవును ప్రియులారా, యోబు చరిత్ర కట్టుకథ కాదు, వాస్తవంగా జరిగినది. దేవుడు ఒక మానవుని యొక్క శారీరక శ్రమలను తొలగించి ఆశీర్వదించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. యెహోవాయందు నమ్మికయుంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అన్న వచనముల ప్రకారం ప్రియులారా, నిశ్చయముగా ఆయన మిమ్మును కూడా ఆశీర్వదించి మీ కన్నీటిని తుడిచి మీ హృదయ వాంఛలను తీర్చును. ఎందుకంటే మన ప్రభు కృపగలవాడు, యెహోవా దయా దాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, మన దేవుడు దయా దాక్షిణ్యములు గలవాడు కావుననే ఆయనకు మీ బాధలన్నీ తెలుసు. కాబట్టి మీరు ఆయనలో ఉన్న నమ్మకత్వాన్ని బట్టి దేవుడు మిమ్మను దీవించాలని కోరుచున్నాడు. కాబట్టి మీ యొక్క ప్రస్తుత పరిస్థితిని చూసి జడియకండి. ఆయన జాలియు కనికరము కలిగిన దేవుడు మీ పట్ల తన ప్రేమను కనపరిచి మీ శ్రమల నుండి మిమ్మను విడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ఎన్నో శ్రమలను ఎదుర్కొనుచు మేము యథార్థముగానే నడుచుకుంటున్నాము, మేము ఎవరికి ఎటువంటి కీడు కలుగజేయలేదు, కానీ మాకెందుకు ఈ శ్రమలు, ఈ శ్రమల నుండి ఈ శ్రమల నుండి మీరు ఎలా బయటకు రావాలని చింతించుచుండవచ్చును. ప్రియులారా, మీరు ఎదుర్కొను శ్రమల ద్వారా మీ ప్రాణము విసికిపోయి ఉండవచ్చును.
మీరు అనుభవించే శ్రమల ద్వారా ఒకవేళ సహించే గుణము లేని యెడల ఈరోజు దేవునిని అడగండి, ప్రభువా, యోబు వంటి సహనమును మాకు దయచేయము. సహనము ద్వారా మేము ఈ లోకాశలను నీ సిలువకు కొట్టివేయుటకు సహాయము చేయము. నీ ప్రేమ ద్వారా అట్టి సహనము ఓర్పును దయచేయమని ప్రార్థించినప్పుడు నిశ్చయముగా దేవుడు అటువంటి ఓర్పు సహనమును మీ హృదయములో ఉంచి మీకు ఆనందకరమైన జీవితమును అనుగ్రహిస్తాడు. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు అని పరిశుద్ధ లేఖన భాగములు సెలవిచ్చిన విధముగా మీ శ్రమలో కూడా అటువంటి ఓర్పును కనపరచడానికి సహనమును ఇవ్వాలని ఈరోజే దేవుని వేడుకోండి. అప్పుడు ఆయన యొక్క గుణాతిశయములలో ఒకటిగా పరిగణించబడుచున్న ఓర్పు సహనములను మీకు అనుగ్రహించి మీరు అనుభవించే శ్రమలను మీ నుండి తొలగించి మీరు పోగొట్టుకున్నదంతయు మీకు తిరిగి ఇస్తాడు. ఏ ఒక్కటి మీరు పోగొట్టుకోరు. యోబు తాను పోగొట్టుకున్నవన్నిటినీ ఎలా తిరిగి పొందాడో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు పోగొట్టుకున్న వాటన్నిటినీ కూడా యోబు వలె తిరిగి మీకు అనుగ్రహించి మీ దీనత్వంలోనూ శ్రమలోనూ మీకు ఓర్పు సహనమునిచ్చి మిమ్మను పైకి లేవనెత్తి మిమ్మను రెండంతలుగా ఆశీర్వదిస్తాడు.
కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి
గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికిని ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ మహోన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేస్తున్నాం.
దేవ, మరి యొక్క మారు ఈ నూతన దినములో మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం.
దేవా, మా దీనస్థితిలో మేమున్నప్పుడు మమ్మను జ్ఞాపకము చేసుకొని నీ కృప మా పట్ల నిరంతరమున్నదని అభయమిచ్చినందుకై నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాం. దేవా, గాఢాంధకారపు లోయలోను శ్రమలలోనూ మేము నడిచినను దీనస్థితిలో నుండి మేము మా యొక్క శ్రమలను సహించుటకు నీ యొక్క గుణాతిశయములైన ఓర్పు సహనమును ఈరోజు మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మా శ్రమల మధ్యలో కూడా మేము నీ కొరకు లేచి ప్రకాశించినట్లు నీ దైవికమైన సమాధానముతో మమ్మను నింపమని వేడుకొనుచున్నాం. ప్రభువా, ఈరోజు నీ పరిపూర్ణమైన కృపతో మమ్మను కప్పుము. మేము ఎదుర్కొను ప్రతి శ్రమలలోనూ బాధలలోనూ మాకు ఓర్పును సహనమును దయచేయము. దేవ, మా శ్రమల మధ్యలో మేము యోబు వలె సహనము కలిగి జీవించినట్లు కృపను మాకు అనుగ్రహించుము. యోబు వలె సహనముతో మా శ్రమలను ఎదుర్కొనుటకు మా పట్ల నీ జాలియు కనికరమును చూపమని వేడుకొనుచున్నాం. దేవ, మేము పోగొట్టుకున్న సమస్తాన్ని యోబు వలె సహనముతో రెండంతలుగా పొందుకొనున్నట్లు మాకు నీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మమ్మును నీ గుణాతిశయములతో నడిపించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని కొరకు ప్రార్థిస్తున్నాను. దేవ, ప్రతిదినము ఆ బిడ్డలందరూ ఆసక్తి కలిగి ఈ వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో కొదువుగా ఉన్న ప్రతి దానిని సమృద్ధిగా చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాను. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాను. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాను. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ దినాన బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాను. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాను. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ పాద సన్నిధిలో చేరి మీ వైపు తిరిగి ప్రార్థిస్తున్నారో వారి ప్రతి హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.